రైతులకి ఎవరున్నప్పుడు బాగుంది, జగనా చంద్రబాబు?
జగన్నే, జగన్నే.
జగనే. ఎందుకని?
అంటే అప్పుడు రైతులు అలా నాయన బాగా చేసిపోయినాడు కాబట్టి అట్లే ఇదైనాడు అంతే.
చేశాడా గత 5 సంవత్సరాలు జగన్
చేసినాడు, చేసినాడు.
ఇప్పుడు చంద్రబాబు గారు చేయట్లేదా?
అయిపోయి చేస్తున్నాడు పాపం. అయిపోయినాడు, అయిపోయి అయిపోయినాడు, అయిపోయి చేస్తున్నాడు అంతే.
రైతులు ఎవరు బాగా మనకి మంచి చేశారు అని అనుకుంటున్నారు?
ఎవరు చేస్తారు? అందరూ చేసేది కష్టము. మనం కట్టం చేయాలో తినాలి అంతే. వాళ్ళు చేసేది వాళ్ళు ఇచ్చేది ఎడుగుతారు కానీ మన ఒకసారి మనం డబ్బులు
మీరు పండించే పంటకి గిట్టుబాటు ఎవరున్నప్పుడు ఎక్కువగా ఉంది?
ఏ పెద్ద రైతులు పెట్టుబడులకే సరిపోతుంది. వాళ్ళు ఇచ్చేది ఏం పెట్టారు.
ఇప్పుడు ఎట్లా ఉంది? మీరేం పంటలు వేశారు?
మేము టమాటా వేసినాము, మొక్కజొన్న వేసినాము, మరి వరి.
వరి. టమాటాకి ఎట్లా ఉంది రేటు ఇప్పుడు?
టమాటాకి ఇప్పుడు ఉంది, అయిపోయినాయి అన్ని. ఇప్పుడు ఏం అంతగా లేవు, లేవు.
లేవా? ఎంత కింటా ఎంత అమ్మారు మొన్న?
ఇంకా కాదు బాక్స్ ఏ 300 200 పోయినాయి.
బాక్స్ ఎంత? 300 200. గతంలో జగన్ ఉన్నప్పుడు ఎంత ఉండేది రేటు?
అయ్యో, ఇప్పుడు ఆపరేటే, ఇప్పుడు ఈ రేటే.
రేటు తేడా ఏం లేదు.
ఏం లేదు అంతా.